మళ్ళీ మళ్ళీ మొదలు పెట్టండి.
From the one part.
మొదలు షేర్ చేయొచ్చు. ఊబకాయంపై ఎంతైనా రాస్తా, గూబ గుయ్యిమనిపించేస్తా. మూడో ప్రపంచ యుద్ధమిది, నేడో రేపో తథ్యమది. అలనాడు మానవుడు ఆకులలమ దినుసు కండ మూలములేసి కడుపు నింపక చూసే, అడవిలో పరిగెట్టి విల్లెక్కు పెట్టి పిట్ట మాంసము కొట్టి చెట్టు కొమ్మను కొట్టి రెండు రాళ్లను తీసి నిప్పు రాజేసే, కోటి విద్యలు నేర్చి కూటి కోసము తీసే. ఇప్పుడు వ్యాయామం లేని చదువు, విరామం లేని కొలువు, ఎంటర్ చేస్తే డేటా ఇంటికే ఫుడ్ బేటా, బలుగు పట్టుట లేదు, పప్పు రుబ్బుట రాదు, రిమోట్ తిప్పితే పంట, మీట నొక్కితే వంట, కార్లు ఎలివేటర్లు, వాల్మార్ట్లు కాల్ సెంటర్లు, నడిచే మనిషే కరువయ్యాడు, పుడుతూ పుడమికి బరువయ్యాడు. ఒక పూట తింటే యోగి, రెండు పూట తింటే భోగి, ముప్పొద్దులా తింటే రోగి, ఆలోచించి కాసేపు ఆగి.
రోగి.
అన్నం అధికమైన అది నిన్ను చంపు అన్నాడు వేమన్న నాకెంత ఇంపు. గుండెకు జబ్బు, మెదడుకు మబ్బు, కీళ్లకు రోగం, ఊపిరితో రాగం, రక్తపోటు ఎక్కువ, చక్కెర వ్యాధికి మక్కువ, లివర్లో కొవ్వు, క్యాన్సర్కి లవ్వు, ఎక్కువగా కొరక పక్కవాడికే ఎరుక, ఊబకాయంతో ప్రాణం హోరుగాల్లో దీపం.
Okay sir,
Telugu భాష పట్ల నాకు అధికారం ఉంది. తేనె కన్న మిన్న రీతిలో మన భాష, తెలుగు వృత్త పద్యం అలరేను ప్రాస, పల్లె పల్లెకు చూడ మారేను యాస, అల్లసాని విభునికింపైన భాష, నన్నయాది కవుల కన్నదీ భాష, తిక్కన అక్కున చేరని భాష, పోతన ఘంటాన పరవశించిన భాష, వేమన పలుకులో కురికినీ భాష.
తెలుగు రాదా?
తెలుగు రాదా? తెలుగదేల ఎన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ, అల్లందు పులుగొలిచి ఎరుగువా బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స.